నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్లో T N N S T V Narahari ex censor board member B Gaurishankar Yadav, K P Srinivas, Dattatreya, K Narasimharao, D Namdev, B Govindarao N T R ఘాట్లో ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన స్ఫూర్తిని ఎంతమంది అందిపుచ్చుకున్నారని తెలిపారు. ఎన్టీఆర్ అంటే నవరసాలకు అలంకారం, నటనకు విశ్వవిద్యాలయం అని కొనియాడారు. ఎన్టీఆర్ పథకాలనే అందరూ అవలంబిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు పలువురు హాజరయ్యారు.
ఎన్టీఆర్ నూట ఒక జయంతి సందర్భంగా ఈరోజు మేము సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి ఇక్కడికి మరి అన్నగారు ఎన్టీఆర్ గారి దగ్గర నివాళులు అర్పించడం కోసం వచ్చాము. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై రెండులో పార్టీ స్థాపించి ఎనభై మూడులో పార్టీ యొక్క రిజిస్ట్రేషన్, పార్టీ యొక్క సంస్థ యొక్క అన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పార్టీలోనే ఇంకా కొనసాగుతున్నాము. ఎలాంటి పార్టీ మారలేదు, ఎలాంటి పార్టీలో కూడా మేము ఇంకా చేరలేదు. తర్వాత అన్నగారి అభిమానం మాకేంటంటే ఎనభై మూడులో అసలు ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు అనేది ఒకటి గుర్తింపే లేకపోయింది కాదు. ఇక్కడ నార్త్లో ఢిల్లీలో కానివ్వండి, వేరే ఇంటర్నేషనల్ కంట్రీస్లో కానీ, మరి అలాంటి గుర్తింపు కొరకు ఆయన అన్నీ వదిలేసి, సినిమా అవన్నీ వదిలేసి రాజకీయంలోకి రావడం జరిగింది. అదే రాజకీయంలో వచ్చిన తర్వాత తొమ్మిది నెలల్లోనే మరి ఇంటర్నేషనల్ మరి విదేశీ దేశాలు అన్నింటిలో కూడా రికార్డు ఏంటంటే పార్టీ తొమ్మిది నెలల్లో గవర్నమెంట్ రావడం ఆయన ఒక చరిత్ర గల సృష్టించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇంకా మేము టీడీపీలో పార్టీలోనే కొనసాగుతున్నాము. ఇక కొంతమంది తెలుగు ప్రజలకు ఆయన చేసిన మేలు, ఆయన చేసిన ఒక తెలుగు గుర్తింపు, మన తెలుగు తేజాలను ఎంతో మందిని డాక్టర్లని, అడ్వకేట్లని, మరియు ఈ యొక్క లాయ అడ్వకేట్లని, మళ్ళీ హెడ్ మాస్టర్లని, ప్రొఫెసర్లని, వీళ్ళందరినీ కూడా రాజకీయాలకు మీరు రావాలి బ్రదర్ అని చెప్పి వాళ్ళకు ప్రోత్సహించి వాళ్ళందరినీ కూడా ఫస్ట్ గవర్నమెంట్ ఎనభై మూడులో ఫస్ట్ గవర్నమెంట్లో వాళ్ళకే తెలియదు మంత్రి పదవి వస్తుందనే ఉద్దేశంతో ఆసంటోళ్ళు కూడా వాళ్ళు ఆ టైంలో మంత్రి చేజిక్కించి మంత్రి పదవి చేజిక్కించుకున్నారు. కావున మేము ఎన్నో మన తెలుగు రాష్ట్రాలకు ఎన్నో మేలు చేసినటువంటి మన నందమూరి తారక రామారావు గారికి ఇప్పటి వరకు కూడా మేము ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి కార్యక్రమంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. తెలుగు ప్రజలు ఇది ఒకటి గమనించాలి, మనకు తెలుగు జాతి గుర్తింపు తెలియదు లేని సమయంలో మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు. నూట ఒక ఎనభై మంది ఎంపీలను కూడా రాజీనామా చేసి మన ఢిల్లీలో దడదడ పుట్టించి అసలు ఎవరు ఎన్టీఆర్ అనే దృష్టికి వచ్చింది ఇందిరాగాంధీ దృష్టిలో కూడా ఎన్టీఆర్ అనేది ఎవరు అంటే అప్పుడు ఎన్టీఆర్ సినిమా లవకుశ సినిమా చూపించిన తర్వాత, వాళ్ళు దానవీర శూరకర్ణ సినిమా చూపించిన తర్వాత ఎన్టీఆర్ కూడా ఇందిరాగాంధీ కూడా అప్పుడు ఎన్టీఆర్ని మెచ్చుకోవడం జరిగింది. కావున ఇప్పుడు కూడా తెలుగు ప్రజలు ఇంకా ముందుకు ఈ టీడీపీ పార్టీలోనే ముందుకు కొనసాగాలి. మరియు అలాగే ఈ యొక్క పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇంకా పార్టీ సంస్కృత ఎన్నికల్లో కానివ్వండి, దాన్ని కూడా కానివ్వండి, అందరూ కూడా సహకరించాలని మనవి చేస్తున్నావు. మధ్యలో ఎంతోమంది ఆ సెంటిమెంట్ పెట్టుకుని వచ్చారు, రాష్ట్రాలు విడగొట్టి ఎవ్వరి వల్ల ఏమి కాలేదు. ఆయన తెచ్చిన గుర్తింపు ఇంకా అట్లా అలాగే ఉంది. ఆయన చేసిన తర్వాత మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ యొక్క గవర్నమెంట్ రెండుసార్లు హైటెక్ సిటీ కానివ్వండి, ఫ్లైఓవర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా కొద్దిగా హైదరాబాద్ డెవలప్మెంటు, మళ్ళీ ఇంజనీర్ కాలేజీలు కానివ్వండి, ఇంజనీర్ కాలేజీలో మనం అప్పుడు చదవాలంటే మనం చెన్నైకి వెళ్ళాలి, లేకపోతే కర్ణాటక బెంగళూరుకి వెళ్ళాల్సి వచ్చిన ఘనత ఉండేది. కానీ చంద్రబాబు వచ్చిన తర్వాత ఇంజనీర్ కాలేజీలు ఎన్నో తెచ్చారు. అప్పుడు కాలేజీ సీట్లు ఉన్నాయి కానీ స్టూడెంట్ తక్కువ ఉండే ఆ టైంలో. ఆ రకంగా ఇప్పుడు ఎన్నో రకంగా అభివృద్ధి కార్యక్రమంలో ఎన్ నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. కాబట్టి మేము ఈ యొక్క ఘన ఎన్టీఆర్కి కీర్తి ఎన్టీఆర్ రామారావు ఘనాభిమానులు ఘనవాళ్ళ ఘన నివాళులు అర్పించడానికి వచ్చాము. నా పేరు నరహరి.
నందమూరి తారక రామారావు గారు పుట్టిన రోజు కాబట్టి యావత్ ప్రపంచ దేశంలో కూడా ఎన్టీ రామారావు అంటే ఎవరు, ఎన్టీ రామారావు అంటే ఒక దేవుని దేవుని రూపం అనేది ప్రజలకే తెలియదు. కానీ ఎన్టీ రామారావు ఒక కృష్ణుడు, ఒక దుర్యోధనుడు, ఒక అర్జునుడు, ఒక రాముడు, ఎటువంటి పాత్రలు అంటే ఆ పాత్రలు చూసిన వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. నిజానికి దేవుడు అంటే ఈ విధంగా ఉంటాడా అన్నట్టు ఆ రోజులలో మరి ఆయన చేసిన గొప్ప యాక్టింగ్ వల్ల ఏ విధంగా చేసిండో నిజానికి ఎన్టీ రామారావుని జన్మ జన్మం కూడా జన్మాలు జన్మాలు కూడా మేము అందరం కూడా గుర్తించుకుంటాం. మరి ఈరోజు తెలుగు ప్రజలకు అందరూ కూడా ఆయనని ఘనమైన నివాళులు అర్పిస్తారు. ఇక్కడికి వచ్చి కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడ ఆంధ్రాలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ ఇంకా కూడా క్యాడర్ చాలా బాగుంది. రాబోయే తరానికి కూడా తెలంగాణలో చంద్రబాబు నాయుడు అతి త్వరలో ఒక ఏడాదిలో రెండు సంవత్సరాలు ఇక్కడ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీని పూర్వ వైభవం కూడా తీసుకొస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. చేస్తాడు కూడా చంద్రబాబు నాయుడు. కేవలం ఒక పాదయాత్ర కాదు, బస్సు యాత్ర చేస్తే మళ్ళీ తెలంగాణ ప్రజలందరూ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు వైపు తిరుగుతారని కూడా మేము చంద్రబాబు నాయుడుకి రిక్వెస్ట్ చేస్తున్నాం. అక్కడ గెలవంగానే ఎంబడే మీరు ఇమీడియట్లీ ఇక్కడ దిక్కు ఒక ఏడాది సమయం తీసుకొని మీరు బస్సు యాత్ర చేయండి. మీ వెనకాల ఏ విధంగా ప్రజలు వస్తారు ఇప్పుడు తెలంగాణ ప్రజలు, ఆంధ్ర కన్నా తెలంగాణలో ప్రజలు చాలా గొప్ప తెలివివంతులు. ఇది ఎన్టీ రామారావు చంద్రబాబు అంటే చాలా అభిమానం పడతారు వాళ్ళు అన్నమాట. అరే ఆ రోజుల్లో మనకు ఏం తెలియని కూడా ఈ విధంగా మనల్ని ప్రపంచ దేశాలలో ఈ రోజు చూడు చూడండి, ప్రపంచ దేశాలలో మనకు ఒక హైటెక్ సిటీ లాంటిది, ప్లస్ అదే ఇట్లా ఒక బెంగళూరుకి అటువంటిది సాఫ్ట్వేర్, ఒక వ్యవసాయ కూలీ సాఫ్ట్వేర్ పనిచేస్తుందంటే ఈరోజు గుర్తు చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే ప్రపంచ దేశాలు మొన్న కూడా జగన్ అక్రమంగా అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలన్నీ కూడా తలతలాడించిన జగన్ని, జగన్కి భయపడి ఆయన ఏం చేయాలో ఏం తోచనో లేక ఇమ్మీడియట్లీ ఆయన కూడా ఈ ఇది ఈ విధంగా ఇట్లా చేయడం జరిగింది. కానీ ఎప్పటికైనా నిజం నిజమే గెలుస్తుంది. ఎప్పుడైనా ఏ అక్రమ కేసులు పెట్టినా కానీ కూడా అక్రమ కేసులే ఇక్కడ కూడా నిలువై అది చంద్రబాబు నాయుడికే చంద్రబాబు నాయుడికే ఈ ఏ విధంగా అయినా గెలుస్తాడు. గెలిచి ఏ విధంగా మళ్ళీ రాబోయే తరానికి రెండు వేల ఇరవై నాలుగులో రేపు ఇంకొక నాలుగో తారీఖు ఐదో తారీఖు మరి మేము అక్కడ ఆంధ్రలో అధికారంలో కూడా వస్తున్నాం, ప్రమాణ స్వీకారం కూడా చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రాబోయే ఆంధ్రలో చాలా పెద్ద ఎత్తున ఐదు సంవత్సరాల్లో తొందరగా డెవలప్మెంట్ చేస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.